హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఎక్సలెంట్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. వీడియోలో చూస్తున్నది నంద్యాల ఒంగోలు హైవే అండి. ఈ హైవే ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది. ఇది మొత్తం కూడా ఆరు ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఇందులో వచ్చేసి ఒక బోరు, పొలానికి పడమర వైపున ఫెన్సింగు, మొత్తం ప్లెయిన్ ల్యాండ్గా ఉంటుంది. పొలం మొత్తం కూడా మంచి ఎర్రనేల, అలాగే విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర నలభై ఐదు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక ఇది విజయవాడ నుంచి నూట తొంభై కిలోమీటర్ డిస్టెన్స్లో, అలాగే హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్ దూరంలో, గుంటూరు నుంచి నూట నలభై కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉందండి. ఇక ఈ పొలం ఆనుకొని ఇక ఇంకో పన్నెండు ఎకరాలు కూడా ఉంది. మనకి కావాలనుకుంటే అది కూడా ఇస్తారు. ఇక మీకు వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.